ఒక్కొక్కసారి నిశ్శబ్దం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. మొదట్లో ప్రశాంతంగా ఉన్నా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మౌనం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక భారంగా మారుతుందా? ప్రశ్నించాల్సినవి చాలానే ఉన్నాయి, లోపాలు చాలానే కనిపిస్తున్నాయి. వాటన్నిటిని ఎత్తి చూపడం మానేసి ఆయన మౌనంగా ఉంటున్నారు. వెళ్ళి లండన్లో కూర్చున్నారు, వచ్చేసారు, వచ్చేసిన బెంగళూరు వెళ్ళి కూర్చున్నారు, తాడేపల్లి కూడా వచ్చేసారు. కానీ ఇంకా ఆయన యాక్షన్, ఆయన పూర్తిగా రంగంలోకి దిగలేదు. కథన రంగంలో గనక నాయకుడు అనేవాడు దిగితే ఖచ్చితంగా ప్రత్యర్థులు భయపడతారు. ఇంతకుముందు కూడా ప్రతిపక్షంలో ఎప్పటికప్పుడు Chandrababu నాయుడు గారు రంగంలో దిగేవారు, ఎప్పటికప్పుడు Lokesh మాట్లాడేవారు, ఎప్పటికప్పుడు Pawan కళ్యాణ్ గారు ప్రశ్నించేవారు. అలాగ ముగ్గురు చేసిన దాడి ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి విషయంలో ప్రజల్లో కూడా ఒక వ్యతిరేకత తీసుకురావడానికి వీళ్ళ ముగ్గురు చేసిన ప్రయత్నం సక్సెస్ అయ్యింది. అందుకే వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మౌనంగా ఉంటున్నారు, కరెక్టే. అన్ని విషయాల్లో ఎప్పటికప్పుడు వేగంగా రియాక్ట్ అవ్వాల్సిన అంశాల్లో పెద్దగా స్పందించట్లేదు. వాళ్ళ నాయకులు మాట్లాడినా, ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఎవరో మాట్లాడినా, మొన్నటి వరకు అంబటి రాంబాబు పేరు నాని వీళ్ళు మాట్లాడారు, ఇప్పుడు పేరు నాని గారు కూడా సైలెంట్ అయిపోయారు ఆ రేషన్ గొడవ వ్యవహారం తర్వాత. రేషన్ గొడవకు సంబంధించి అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నా అది పెద్దగా వెళ్ళట్లేదు. కాకపోతే పాపం ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. ఇంకా పెద్దగా ఎవరు లేరు. ఇంతకుముందు అంటే కొడాలి నాని, రోజా వీళ్ళందరూ తెగ ఉండేవారు. ఇప్పుడు కూడా ఉన్నారు కానీ వాళ్ళు అంత స్పీడ్గా లేరు. మరి పార్టీ లైన్లు ఏ ఉంటాయంటే వైసీపీ ఆ లైన్ దాటకూడదు, పైనుంచి ఆదేశాలు రావాలంటే ఏదైనా ఒక మాట మాట్లాడితే తెలుగుదేశం పార్టీ నాయకులు దాని మీద మనం మాట్లాడాలా వద్దా అని అనుమతులు కావాలంటే దాని మీద పెద్ద చర్చ చేసుకుని ఇవన్నీ చేసుకుని మీరు మాట్లాడండి అనేటప్పటికి ఆ అంశాన్ని ప్రజలు మర్చిపోతున్నారు. వీళ్ళు అప్పుడు మాట్లాడినా అది పెద్దగా ఎవరికి ఎక్కట్లేదు. వేగంగా ఇమీడియట్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చూడండి, ఎక్కడికక్కడ రెడీగా ఉంటారు. ఏదైనా ఒకటి వచ్చిందంటే కౌంటర్ ఇమీడియట్గా అక్కడ అవుతున్న పది నిమిషాలకే కౌంటర్ వచ్చేస్తుంది. వైసీపీలో కూడా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. Pawan కళ్యాణ్ గారు మాట్లాడినా, బాబు గారు మాట్లాడినా, ఏ పార్ పేరు నాని ఇంకొకరు ఇమీడియట్గా వచ్చి మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చింది అది అది లేదు, తగ్గిపోయింది. నాయకులందరూ సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఎక్కడికక్కడ టార్గెట్ అయిపోతున్నారు నాయకులందరూ. వాళ్ళకు కూడా మాట్లాడాలంటే భయం వేస్తుంది. ఎవరు ఎక్కువగా మాట్లాడుతుంటే ఆ నాయకుడిని టార్గెట్ చేసేస్తున్నారు, సైలెంట్ అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అలాగని చెప్పి మౌనంగా ఉంటే దాని వెనక ఒక పెద్ద వ్యూహం ఉంది, మా నాయకుడు మౌనం కూడా అతిపెద్ద వ్యూహమే అనేది వైసీపీ శ్రేణుల ఆలోచన. సైలెంట్గా ఉన్నారని తక్కువ అంచనా వేయద్దు, రేపొద్దున ఆ సైలెన్స్లోంచి ఒక వైలెన్స్ బయటకు వస్తుంది, అదే తెలుగుదేశం పార్టీని భయపెడుతుంది, అదే టీడీపీకి భారం అవుతుంది అనేది. మరి అది ఎంతవరకు వాస్తవం చూద్దాం.